నువ్వు తీయలేదా? గ్రూప్లో పెట్టాడులే.
దాసరాజు గారు ఫోన్ చేస్తారా?
మాట్లాడి.
నేనేం మాట్లాడండి, మీరు మాట్లాడుతానంటే చెయ్యండి.
వాసు మాట్లాడదు, మనం ఏం మాట్లాడలేం. వాసు అయితే మాట్లాడతాడు.
జీవమే మన జాతి, మనది మానవ ధర్మం.
ఎవరైనా మాట్లాడచ్చు, ఇందులో ఏముంది?
అనిల్ గారికి ఇచ్చేయి, ఫోన్ చేయి.
హిందూ, ముస్లిం, సిక్కు, సాయి లేదు మరొక ధర్మం.
అనిల్ ఫోన్ చేస్తావా?
ఇది క్రిస్టియన్ ధర్మం అనమాట. సమయం
ये కొంచెం देखो, फेस देखो ना, क्लैरिटी. हाँ नमस्कार, ओके. आपको सब नमस्कार नहीं చేస్తారు.
నమస్కారం చేస్తారు. ఇప్పుడు ఎందుకు చేయరు?
पहले कॉल करने के बोलते, कॉल नहीं कर रहे क्यों?
దొరికాక నమస్కారం పెడతారా, అన్నీ పెడతారా?
हाँ, नहीं नहीं, कॉल करने के बाद तो वो नंबर क्यों कॉल कर रहा है? ये नंबर कॉल कर दीजिए, ये नंबर बोलना आपको, ये तीन नंबर बोल, वो नंबर से कॉल कर दीजिए. हाँ, कोई दिक्कत नहीं है ना, वो नंबर से कॉल करेगा तो मैं बात कर देगा सीधा. हाँ बोलो अभी, इस बार नहीं आने का है, इधर आने का तो आपको काम किया था वो काम करने का है. इसका बुक पब्लिक नहीं करना चाहिए, वो काम गलत है. बोलो नहीं वो नहीं है, बोलो ना, गलत काम किया बोलो,
ఈసారి పుస్తకాలు కలిపాం, ఈసారి మళ్ళీ. ఓ భయ్యా జై శ్రీరామ్ బోలో,
बोलो जय श्री राम नाम बोलो, जय श्री आंजनेय बोलो, जय हनुमान. ठीक है, आप लोग सब लोग एक बात बोल के ऐसे इधर से दूर रहते.
జై శ్రీరామ్
बोलो तीनों बोलो.
చెప్పట్లేదాడు, చెప్పు
अरे हाथ लगाने के है, नहीं तो बोलेगा, सीधा बोल दो. नहीं ये क्या बोला, गलती काम की इस बार क्षमा कर दीजिए, जय हनुमान ऐसा बोलो तीनों.
జై శ్రీరామ్.
जय कृष्ण, जय श्री कृष्ण, जय हनुमान.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. చూశారు కదా వీడియో. వీళ్ళు జ్ఞానగంగా, హిందూ ధర్మం గొప్పది, ఇలాంటి బుక్స్ అన్నీ భారీగా ఒక వీళ్ళ వెనకాల ఒక భారీ ముఠాయే ఉంది. ఈరోజు మన పశ్చిమ గోదావరి జిల్లా అంటే ఈస్ట్ గోదావరి జిల్లాలోకి వస్తుంది. కొవ్వూరు మండలం మద్దూరు గ్రామంలో వీళ్ళని మన Haindava Sainyam కార్యకర్తలు పట్టుకొని స్టేషన్ తీసుకెళ్ళడం జరిగింది. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి వారి షట్టి ఉండడం వల్ల బందోబస్తుకి డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు లేరు. దానివల్ల ఆ బుక్స్ అన్నీ మన గంగమ్మ తల్లి గోదావరిలో బుక్స్ కలిపేసి వారిని పంపేశారు. ఎక్కడ ఏ ప్రాంతంలో అయినా సరే ఈ బుక్స్ ఉచితంగా ఇవ్వడం కానీ అమ్ముతాం కానీ హిందువులు ఎవరూ తీసుకోవద్దు ఈ బుక్స్.
ఈ మన హిందూ ధర్మానికి వ్యతిరేకంగా క్రైస్తవ ముస్లిం మతాలకి దగ్గరగా ఆ బుక్లో ముద్రించారు. ఆ ముద్రణలో ఏమని ఉంటుందంటే, ఆ పైకొచ్చి పైన అట్టపైన మన కృష్ణార్జునులు రథం మీద ఉన్న ఫోటో ఉంటుంది. లోపలంతా శివుణ్ణి నమ్మొద్దు, మన బ్రహ్మదేవుని నమ్మొద్దు, అసలు హిందూ దేవీ దేవతలను పూజించొద్దు, అలాగే హిందువుల యొక్క కర్మకాండలు అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా చేయకూడదు, కర్మకాండలు జరుపుకోకూడదని ఇలా రాసిపెట్టి ఒక పకీరు ఒక దేవుడి కింద ముద్రీకరించారు. ఇదంతా మన భగవద్గీతనే వక్రీకరించాలి. కొన్ని రోజులు పోయేటప్పటికి భగవద్గీత అంటే ఇదే అనుకుండేలాగా జ్ఞానగంగా అనే ఇలాంటి బుక్స్ అన్నీ ముద్రీకరించి ఇదంతా పెద్ద ఒక ముఠాయే ఉంది వీళ్ళ వెనకాల. వీళ్ళు ఎక్కడికక్కడ దగ్గర దగ్గరగా మనం ఈ 2-3 నెలల్లో అనేక మండలాలు, పిఠాపురం కానీ, లేకపోతే రాజమండ్రి కానీ, రామచంద్రపురం కానీ, కాకినాడ, ఇలా అనేక గ్రామాల్లో పట్టుకోవడం జరిగింది. వారిని స్టేషన్కి కూడా తీసుకెళ్ళడం జరిగింది. భారీ లెవెల్లో వీళ్ళు చాలామంది రాష్ట్రం అంతా తిరుగుతున్నారు. దయచేసి ప్రతి ఒక్క హిందువులు ఈ విషయాన్ని గమనించి ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర ఉన్న బుక్స్ తీసుకొని లేదా మీ పరిసర ప్రాంతంలో ఉన్న పోలీస్ స్టేషన్కి అప్పచెప్పండి. అందరికీ జై శ్రీరామ్. దానివల్ల హిందువులు ఎవరు ఈ బుక్స్ తీసుకోవద్దు, మోసపోవద్దు, మన ధర్మానికి ద్రోహం చేయొద్దు. అందరికీ జై శ్రీరామ్, జై Haindava Sainyam. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. జై హింద్.